రైతుని రాజుగా చేయటమే లక్ష్యంగా తమ బ్యాంక్ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తోందని ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. అన్నదాతల కోసం పలు రకాల రుణాలను తక్కువ వడ్డీకే అందిస్తున్నట్లు సంస్థ యాజమాన్యం తెలిపింది. క్రాప్ లోన్తో పాటు కిసాన్ క్రెడిట్ కార్డు, వ్యవసాయ పరికరాల నిమిత్తం ట్రాక్టర్ లోన్ వంటి వాటిని ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు లేకుండా తక్కువ వడ్డీకే అందిస్తున్నామని సంస్థ ఆపరేషన్స్ బిజినెస్ విభాగ deputy general manager D Ravinder తెలిపారు. మెరుగైన మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించే లక్ష్యంతో ఫుడ్ ఎంటర్ప్రైజ్ రుణాలు కూడా అందిస్తున్నామన్నారు. ఇందుకోసం దేశవ్యాప్తంగా ఎనభై ఆరు అగ్రి సెంట్రలైజ్డ్ ప్రాసెసింగ్ సెంటర్లు, ఆరు వందలకు పైగా అగ్రి ఎస్ఎంఎస్ ఈ క్రెడిట్ సెంటర్ల మద్దతుతో పదకొండు వందల వ్యవసాయ వాణిజ్య శాఖలను ఏర్పాటు చేశామన్నారు. రైతులకు తాము అమలు చేస్తున్న పథకాల గురించి వివరించేందుకు ఈ నెల పదహారు నుంచి ఇరవై మూడు వరకు వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవ వారోత్సవాలను నిర్వహిస్తున్నట్లు S B I regional manager Pallam Raju తెలిపారు. రైతుకు ఆర్థిక భరోసా, దేశానికి ఆర్థిక వృద్ధి కల్పించే దిశగా తాము అడుగులు వేస్తున్నామన్నారు. రైతులు భారతీయ స్టేట్ బ్యాంక్ ద్వారా తమకు అవసరమైన రుణాలను పొందవచ్చని సూచించారు.
వ్యవసాయాన్ని ఆధునీకరించడానికి భారత ప్రభుత్వం గణనీయ గణనీయమైన చర్యలు చేపట్టింది. అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఏఐఎఫ్, ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises P M F M E ఆధునీకరించడాన్ని, వారిని ఆదాయాన్ని మెరుగుపరచడానికి, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి కొత్త రంగాలకు విస్తరించడానికి సాధికారత కల్పిస్తున్నాయి. ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఎఫ్పిఓ ఒక కీలక ముందడుగు. రైతులను సంఘటితం చేయడం వల్ల వారికి మంచి గిట్టుబాటు ధరలు, నాణ్యమైన ముడి సరుకులు, సాంకేతిక పరిజ్ఞానం లభించడంతో పాటు అభి అభివృద్ధికి కొత్త దారులు తెరుచుకుంటాయి.
Agriculture is not just an industry, it is a way of life. It sustains the majority of our population, provides food security and support various of allied sectors. Our farmers feed the nation from the fields to the table, and their contributions extend far beyond the farms.